నమస్కారం, TALRadio ప్రేక్షకులకి స్వాగతం. తాల్ వ్లాగ్స్లో భాగంగా మనం రకరకాల ఎన్జిఓలని వాళ్ళ స్టోరీలని తెలుసుకుంటూ ఉన్నాము. ఈరోజు మాత్రం చాలా ప్రత్యేకం. సేవ చేయాలి అనే ఒక మనసు ఉండాలే కానీ దానికి ఏదీ అడ్డురాదు అని నిరూపిస్తున్నారు తమన్ గారు. తమన్ గారు చిన్నప్పుడే వైకల్యంతో ఉన్నా కానీ తను చిన్నప్పుడు పడిన కష్టాలు, ఆకలితో ఉన్న రోజులు అవన్నీ గుర్తు తెచ్చుకొని తనలాగా తన బస్తీలో కానీ ఈ హైదరాబాద్లో కానీ ఇంకెక్కడా కూడా ఎవరూ ఉండకూడదు అనే సదుద్దేశంతో తనకు చేతనైనంతగా అందరి దగ్గర డొనేషన్స్ తీసుకొని ప్రతిరోజు ఇక్కడ బస్తీ వాళ్ళ పిల్లల కడుపు నింపడమే కాకుండా హైదరాబాద్ వైజ్గా కూడా వీలున్నప్పుడల్లా హాస్పిటల్స్ వద్ద అక్కడ అక్కడ అన్నదానం చేస్తూ డోనర్స్ దగ్గర నుంచి బట్టలు అవన్నీ కూడా తీసుకుంటూ పేదవాళ్ళకి పంచుతూ ఉన్నారన్నమాట. మరి ఈయన కథ ఏంటో ఆయన అడిగి తెలుసుకుందామా?
నా పేరు తమన్ సార్. నా మెయిన్ మోటో ఏంటంటే హాస్పిటల్ దగ్గర కానివ్వండి, గుడి దగ్గర కానివ్వండి, ఎవరైతే ఉంటారో అంటే వాళ్ళకు భోజనం పెట్టడము, బెడ్షీట్ ఇవ్వడము అలాంటివి చేస్తూ ఉంటాం. ఎవరైనా చదువుకునే పిల్లలకు పుస్తకాలు డొనేట్ చేయడం, ఫీజు హెల్ప్ చేయడం, ఇట్లాంటివి నేను చేస్తూ ఉన్నా సార్. దీనికోసం మనం ట్రస్ట్ అనేది పెట్టినాం. 2021లో స్టార్ట్ చేసినాం ట్రస్ట్. బర్త్డే, వర్ధంతులు, మ్యారేజ్ డేలు ఇవన్నీ జరుపుకుంటుంటారు. ఆ మూమెంట్లో ఇక్కడ ఎవరైతే మా ట్రస్ట్ పక్క కొంచెం పేదవాళ్ళు ఉన్నారు, అన్నానికి ఇబ్బంది లేక చాలామంది వాళ్ళు ఏం చేస్తారంటే పొద్దున్నే అన్నం లేక ఇల్లు తిరిగి అడుక్కునే వాళ్ళు ఉన్నారు ఇక్కడ.
ఓకే. ఓకే.
మనం వాళ్ళకే పిలిచి భోజనం పెడతామన్నమాట. ఎవరన్నా బట్టలు ఇచ్చినా ఇస్తూ ఉంటా, ఎవరన్నా ఏమైనా గ్రాసరీస్ ఇచ్చినా పిలిచిస్తూ ఉంటా. శారీస్ కావచ్చు, డ్రెస్సులు కావచ్చు, చిన్న పిల్లల నుంచి ఒక 1 ఇయర్ నుంచి 9-10 ఏజ్ వరకు ఇస్తూ ఉంటారు. వాళ్ళు 9-10 ఏజ్ నుంచి మళ్ళీ 35 ఏజ్ దాకా పెద్దవాళ్ళకు కూడా బట్టలు మన దగ్గర వస్తూ ఉంటాయి.
ఓకే. అవును.
దాతలు వాళ్ళు వీళ్ళు మనకు డొనేట్ చేస్తూ ఉంటారు.
ఓకే.
అలాంటివన్నీ మనం వాళ్ళకి పిలిచి ఇస్తూ ఉంటాం సార్.
సో అయితే మీకు ఈ ఐడియా అనేది ఎలా వచ్చింది? అంటే తొలిసారిగా ఇలా సేవ చేయాలి, నా చుట్టూ ఇంతమంది పేదవాళ్ళు ఉన్నారు, సో వీళ్ళందరికీ నా వంతు సాయం చేయాలని మీకు ఎలా అనిపించింది?
ఎలా అనిపిస్తుంది అంటే నేను కళ్ళతో చూసిన ఇక్కడ మనము ఇక్కడ బోడుప్పల్కి అనేది మనం వేరే ఒక ఫౌండేషన్కి వచ్చినాం. అక్కడ చూసి అరే ఇట్లా పలానా సారి ఇలా చేస్తున్నాడు, మనం కూడా చేద్దాం, మన వంతుగా ఏదో ఒకటి చేయాలా, మనం ఇలా ఉన్నాం, మనం కూడా 10 మంది సేవ తీసుకుని అలాంటి వాళ్ళకి మనము సేవ చేయాలనే ఉద్దేశంతో నేను ఒక ట్రస్ట్ పెట్టిన.
ఓకే. ఓకే.
ఆ వికలాంగులను మాలాంటి వికలాంగులకు దగ్గర తీసుకోవడం, వాళ్ళకి వసతి కల్పించడం, వాళ్ళకి మనం నా వంతు సాయం నేను చేస్తూ ఉన్నా సార్.
మీ లైఫ్నే ఒక handicapped లైఫ్ లీడ్ చేయడం కొంచెం కష్టమైన పని. సో మీకు ఇంతమందిని మళ్ళీ ఆదరించాలి అన్న సేవ చేయాలన్నప్పుడు ఛాలెంజింగ్గా అనిపించలేదా? దాన్ని ఎలా ఫేస్ చేశారు?
ఛాలెంజ్ నాకు అనిపించింది. ఏమనిపించింది అంటే మనం ఇలా ఉన్నా కూడా ఇప్పుడు ఎందుకంటే నా కాళ్ళు లేవని ఒక దగ్గర కూర్చుంటే మనకు పనులు జరగవు.
అవును.
ఇప్పుడు మనము కాళ్ళు లేకున్నా సరే నేను చేయాలని ఒక పట్టుదలతో ఒక ట్రస్ట్ పెట్టి నేను కూడా ఇప్పుడు దాతల సహకారంతో చేస్తున్నాను. నేను కూడా బయటికి డొనేషన్కి వెళ్తూ ఉంటా. ఆ వచ్చిన డబ్బుతోన కొంత వీళ్ళకు కూడా పేదవాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నా.
నేను కూడా వాళ్ళకు చూసుకుంటున్నా, పెడుతున్నా.
ఓకే.
కానీ ఇది కూడా ఒక ఛాలెంజ్ తీసుకున్నా. ఏంటంటే నేను ఇలా పెట్టుకుని పెట్టుకుని తర్వాత ముందు ఒక ట్రస్ట్ పెట్టి ఒక ప్లేస్ తీసుకుని ఒక పెద్ద రూమ్ కట్టించి ఒక 20-30 మందికి నా దగ్గర అక్కడ వసతి కల్పించాలని చూస్తున్నాను. దానికి మాకు దాతల సహకారం కావాలి, మీ సహకారం మాకు ఉండాలా.
షూర్.
మీ సహకారంతో ఒక 100 మంది కావచ్చు, 50 మంది కావచ్చు, 30 మంది కావచ్చు, అంతమందికి నేను సెంటర్ ఇచ్చి వాళ్ళకు కూడా మన దగ్గర ఉపాధి కల్పించి, సెంటర్ ఇచ్చి ఉపాధి కల్పించి వాళ్ళకి స్కూలు అన్నీ చూపించి వాళ్ళని కూడా ఒక ఉన్నతాధికారిగా చేయాలని నా ఉద్దేశం. అందరికీ మంచి చేయాలని, మంచి చేయాలనుకున్నా కాబట్టి అందరికీ చూడాలనుకుంటున్నా.
ఓకే. యాహ్! అండ్ ఇప్పటి వరకు ఈ అన్నదాన కార్యక్రమాలన్నీ ఏ ఏ ఏరియాల వరకు చేపట్టిరండి మీరు?
ఏ ఏరియా అంటే మనకు హైదరాబాద్ మొత్తంకి వెళ్ళి వస్తూ ఉన్నాయి అన్నదానాలు.
ఆహా! ఓకే.
హైదరాబాద్ ఉన్న సరౌండింగ్ అన్ని ప్రతి ఏరియాకి వెళ్ళి, కొండపూర్ కావచ్చు, మాదాపూర్ కావచ్చు, సికింద్రాబాద్ కావచ్చు, ప్రతి ఏరియా, ఈసీఎల్, తర్వాత చంద్రాయణగుట్ట, చెప్పుకుంటూ చాలా ఊర్లు ఉన్నాయి కానీ చెప్పలేము, అది అన్లిమిటెడ్.
ఓకే. హుహు.
అది వస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు, మనం కూడా తీసుకుంటూ ఉంటాం.
Yes. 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 ఓకే.
మన దగ్గరికి ఏదైనా భోజనం కూడా వస్తుంది, మీరు ఏదైనా అన్నం మిగిలినా పంపిస్తూ ఉంటారు.
హ్మ్. హుహు.
కొంత 150 మందికి వస్తుంది, 100 మందికి వస్తుంది, ఎంతమందికి వచ్చినా సరే ఇక్కడ ఉన్నా సరే పంపేయడం చెప్పి తీసుకుని ఇక్కడ పెడుతున్న మన మిగిలిన ఫుడ్ను కూడా ఇంకా గాంధీ హాస్పిటల్ దగ్గర ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో పేషెంట్లకు వాళ్ళకి వీళ్ళకి కూడా నేను పెట్టిన రోజులు ఉన్నాయి.
ఆ! అంటే మీరు ఎలా ఎళ్తారు మరి ట్రావెలింగ్ అది ఇది మీ ఓనేనా మొత్తం?
ఇంకా ఆటో బుక్ చేసుకుని వెళ్తాను, ఒక బాబుని తీసుకుని వెళ్ళి పెట్టి వస్తా, వాళ్ళ ఆటో బుక్ చేసుకుంటా.
మీ ఓన్.
నాకు ట్రావెలింగ్కి ట్రస్ట్కి అయితే ఏం ఆనం ఏం లేదు ప్రస్తుతానికి, నేను ఇలాగే అంతే సార్.
మొత్తం మీ ఖర్చు అంతా ఓన్‌గానే చేస్తున్నారు దాదాపుగా. బేసిక్‌గా నేను చాలా ఇంటర్వ్యూలు చేశాను. అందులో మీది ఇంకా ఛాలెంజింగ్ అన్నమాట. అంటే ఒక handicapped అయ్యుండి ఇలాంటి ఒక ట్రస్ట్‌ని నడపడం ఒక ఇన్‌స్పైరింగ్ చాలామందికి. చాలామంది ఏంటి అంటే నాకు ఇలా నాకు ఆల్రెడీ లోపం ఉంది. నేనేం చేయగలుగుతా, ఏం చేయలేను అన్న బాధలోనే ఉంటారు. ఏం చేయలేము అన్న దాంట్లోనే ఉంటారు. సో, అలాంటి వాళ్ళందరికీ మీరు చెప్పే ఒక మంచి మాట ఏంటండి?
ఇప్పుడు మనం ఇలా ఉన్నామని మనం బాధపడకుండా మనం చేయగలమనే పట్టుదలతో ముందుకు వెళ్ళాలి.
హుహు. ఓకే.
ఆ సంకల్పం ఉంటే మనము ఇలా ఉన్నా సరే చేయగలుగుతాం.
హ్మ్.
మెయిన్ మనం ఏంటంటే చెయ్యాలి, ఎందుకు చేయకూడదు, మనకి మనం ఏం తక్కువ ఉంది, కాళ్ళు లేకపోతే ఏముంది, ముందుగా దేవుడు ఇచ్చిండు కదా.
అవును. అవును.
దాని ద్వారా నేను ఇది నమ్మినా, దీంతోపాటు దేవుని ఆ భగవంతుని నమ్మి చేస్తున్నా సార్.
ఓకే. సార్ మీ పేరు?
రవీంద్ర కుమార్.
తమన్ గారి గురించి, ఈ ట్రస్ట్ గురించి మీకెలా తెలిసింది?
నాకు నా స్నేహితుడు చెప్పాడు.
హుహు.
తర్వాత నేను ఒకసారి వచ్చి చూసి వెళ్ళాను.
ఓకే.
చూసి వెళ్ళిన తర్వాత అతను మెయింటెనెన్స్, అతను కేరింగ్ అది నచ్చాయి.
ఓకే.
అందుకని నా దగ్గర ఉన్న పాత బట్టలతో పాటు ఏదో కొంచెం నాకు తెలిసింది నేను హెల్ప్ చేశాను. ఇంకా ఫర్దర్గా నేను నా ఫ్రెండ్స్కి కూడా చెప్తాను, ఈ అబ్బాయి గురించి, ఈ ట్రస్ట్ గురించి నేను చెప్తాను.
ఓకే. యెస్.
అతనికి హెల్ప్ఫుల్గా ఉండడానికి ట్రై చేస్తాను. సో దయచేసి అందరినీ కూడాను ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేయమని నేను కోరుతున్నాను.
హలో అన్న, మీ పేరు?
నా పేరు సైదులు.
యాహ్! మీరు తమన్ గారితో ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు?
మేము టెస్ట్ పెట్టినప్పటి నుంచి అంతకంత ముందు క్లోజ్ ఫ్రెండ్ మేము.
ఆహా!
ఏమి కార్యక్రమాలు చేయాలన్నా కూడా నేను కూడా అందులో ఒక సభ్యుడిని. మేము ఇద్దరం కలిసే ఉంటాం, కలిసే చేస్తాం. ఇక్కడ ఎంతోమందికి పేదవాళ్ళకి అన్నం పెట్టడం కానీ, బట్టలు వేయడం కానీ అవన్నీ మా ఫ్రెండ్ చెప్పినట్టుగా మేము చేస్తూనే ఉన్నాం. ఎక్కడన్నా అన్యాయం జరిగితే మేము అన్యాయాన్ని చేయించాం, న్యాయం కోసమే పోరాడతాం.
ఓకే,
మనిషి ఉన్నంత వరకు న్యాయంగానే ఉండాలి, అన్యాయాన్ని ఎదిరించే బతకాలి. అంగవైకల్యం అనేది మన శరీరానికే కానీ మనసుకు లేదు. మన మనసు ఎప్పుడైనా హృదయంగా ఉండాలి. శరీరం మన అవయవాలు మొత్తం మంచిగా ఉంటాయి. మనకు దేవుడు అంగవైకల్యం ఇచ్చిండు కానీ మనం ఎప్పుడు వికలాంగులం కాదు. మనం సకలాంగుల కన్నా ఎక్కువ ముందంచలో ఉండి మన జీవితం ఏంది, మన బతుకేంది, మనం ఫ్యూచర్లో ఏం చేయాలని ఆలోచించి ముందుకెళ్ళాలి.
చూశారు కదా Sri Lakshmi Prasanna charitable trust founder Thaman గారి ఇన్స్పైరింగ్ జర్నీ. వైకల్యం అనేది సేవకు అడ్డురాదు అని నిరూపించారు కదా, ఎంతోమందికి ఆదర్శం కదా. మరి ఇలాంటి ఎన్నో ఆదర్శవంతమైన కథల కోసం TALRadio Telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మరొక వారం మరొక మంచి ఎన్జిఓ స్టోరీతో మళ్ళీ కలుసుకుందాం.